రాష్ట్రమంతా ఒకటే చర్చ, మంత్రులు ముఖ్యమంత్రుల మధ్య వాటాలు లొల్లైంది. అధిష్టానం నిజంగానే revanth reddy గారిని తిడుతుందా, సర్దుకోండి మంచిగా పరిపాలన చేసుకోండి అని చివాట్లు పెట్టిందా అనేది అందరూ రాష్ట్రమంతా గుసగుసలు ఆడుకుంటున్నారు. సో ఈ గుసగుసల మధ్యలో మన టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడడం జరిగింది. ఆ వ్యవహారాన్ని చూడండి ఒకసారి. మంత్రుల గొడవపై రేవంత్ను అధిష్టానం అడిగి ఉండొచ్చు, ఆ పంచాయతీ ముగిసిపోయింది, పోలీసులది కమ్యూనికేషన్ గ్యాప్. మొన్నటిదాకా ఏమన్నారు, రేవంత్ రెడ్డికి కొండా సురేఖకి కమ్యూనికేషన్ గ్యాప్ ఉండడం వల్లనే ఈ లొల్లంతా జరిగింది అని ఇదే మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళిద్దరిని లొల్లిలు బంద్ చేయండి, మంచిగా మాట్లాడుకొని వాటాలు మంచిగా సెట్ చేసుకోండి అని సర్ది చెప్పొచ్చిన మనిషి కూడా ఈయననే, సర్ది చెప్పి వచ్చిన మనిషి కూడా ఈయననే. ఏమంటాడు ఇప్పుడు, పోలీసులు రావడంతో ప్యానిక్ అయినట్లు చెప్పారు. కులాలపై సుస్మిత వ్యాఖ్యలు సరికావు, ఢిల్లీలో మీడియా చిట్చాట్లో మహేష్ గౌడ్ గారు మాట్లాడారట. అయితే అక్కడ కొండా సురేఖ గారిని ఒక మంత్రి గారి ఇంటి మీదకు టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళు వస్తే ఎవరు ఊకుంటారు? ఒక మాట ఎవరైనా ఊకుంటారా? సెక్యూరిటీని తీసేసిర్రు, కాన్వాయ్లను తీసేసిర్రు. అట్లాంటప్పుడు బిడ్డ తిట్టకుండా ఏముంటుంది? మీరు ముఖ్యమంత్రి revanth reddy మిగతా తదితరులు సరైన వాటా పంచుకున్నప్పుడు అసలైన వాటా కొండా సురేఖ కూడా పడాలి కదా. లెక్కన పరంగా మాట్లాడుకుందాం. వీళ్ళు దోసుకున్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డంగా దోసుకున్నారు. మరి దోసుకున్న వాటాలు చక్కగానే పంచుకోవాలి కదా మహేష్ కుమార్ గౌడ్ గారు. అక్కడ వచ్చింది లొల్లి. అందుకనే అక్కడ మంత్రి కొండా సురేఖ గారి బిడ్డ ఆ విధంగా తిట్టడము జరిగింది, దూషించడము జరిగింది, అన్ని విధాలుగా జరిగిపోయింది. అయితే వీళ్ళు ఏమంటారు ఇప్పుడు, ఇక లొల్లేం లేదు, అంతా సెట్ అయిపోయింది, వాటాల కాడ లొల్లేదు, ఎక్కడ కూడా లొల్లేదు, అంతా బ్రహ్మాండంగా ఉన్నారు, దీన్ని అనవసరంగా రకరకాలుగా చిత్రీకరించొద్దు అన్నట్టుగా చెప్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. దానికి తగ్గట్టుగానే పానకల పుడక లెక్క కొన్ని కొన్ని వ్యవహారాల్లో ఇక మహేష్ కుమార్ గౌడ్ గారు అదేవిధంగా మాట్లాడడం కూడా జరిగింది. తెలంగాణ ఆగమైనా పర్వాలేదు, తెలంగాణ సర్వం వేస్ట్ అయినా పర్వాలేదు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు కదా, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఎక్కడ మచ్చబడిపోద్ది, ఎక్కడ వ్యవహారం ఆగమైపోద్ది అనే విషయం కాడ ఈ కాంగ్రెస్ పార్టీ బాగా ప్రలోభాలకు గురవుతూ ఉంది, బాగా బాగా గురవుతూ ఉంది, ఇబ్బంది పడుతుంది చాలా రకాలుగా. ఈ విషయాన్ని తొందరగా బంద్ చేసేస్తే జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారాలు మొదలు పెట్టుకోవచ్చు అన్నట్టుగా సాగుతూ ఉంది వ్యవహారము. అదే తీరుగా revanth reddy గారు షెడ్యూల్ కూడా ఖరారు చేయడం జరిగిందట. మరి revanth reddy ఇక చూడండి, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సీఎం రేవంత్ ప్రచార షెడ్యూల్ను ఖరారు చేసిన అధిష్టానం. 4 రోడ్ షోలు, ఒక బహిరంగ సభ ఏర్పాటు. ఈ నెల 28న పోలీస్ గ్రౌండ్స్లో బహిరంగ సభ, అక్టోబర్ 30, 31, నవంబర్ 4, 5 తేదీల్లో రోడ్ షోలు. ఆహా, అంటే రేపే ఈ ప్రోగ్రాము, revanth reddy యొక్క ప్రోగ్రాము, ఆ మీటింగు రేపే. దీన్ని మనం చూస్తా వినుకుంటా ఉండాలి. రేపు revanth reddy గారి యొక్క ఆ హంగు, ఆ ఆర్భాటాలు, ఆ యొక్క మీటింగులు ఇక చూడాలి, తప్పదు. revanth reddy యొక్క ప్రలోభాలు, ఇక గర్జిస్తాడు, రా కొట్టుకుందాం రా, తొడగొడదాం రా, నరుక్కుందాం రా, గోషిలు వీక్కుందామా, షెడ్డీలు ఎత్తుకుపోదామా. ఇక మాటలు అబ్బు చెప్తా అంటే మనకి ఇజ్జత్ అనిపిస్తుంది, చూసే వాళ్ళకు కూడా ఇంత బేకారుగా ఉంది అందరూ ముచ్చట్లు అనిపిస్తుంది. కానీ revanth reddy యాస్టీజ్ అట్లా మాట్లాడేస్తాడబ్బా, అసలు వెనక ముందు ఆలోచించాడు, ఎవరున్నారని కూడా చూడడు. ఏమంటే ప్రతిపక్షానికి నానా రకాలుగా ఒకటే తిట్టుడు, నాన్ స్టాప్ తిడుతూనే ఉంటాడు, నాన్ స్టాప్. ఇంకా విషయంలో ఎవరేం చేయలేరు. మరి చూద్దాం ఏ పార్టీ గెలవబోతుంది, విజయకేతనం ఏ జెండా ఎగరబోతుంది, మరి ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారనే దాని విషయం పైన కూడా పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక revanth reddy ఈ నెల 28న పోలీస్ గ్రౌండ్స్లో బహిరంగ సభ చూద్దాం.